ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో 35వ పుస్తక మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు హాజరు కావడం జరిగింది. ఈ పుస్తక కార్యక్రమంలో పాల్గొంటూ ఆయన అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా పుస్తక పఠనం వల్ల చాలా మంచిదని, చాలా జ్ఞానం వస్తుందని, దానిలో భాగంగానే నాకు కూడా చాలా జ్ఞానం వచ్చింది, నేను ఇంత బలంగా నిలబడినానంటే కేవలం అవి పుస్తకాలే కారణం అంటూనే, ఇంకొక వైపు పుస్తకాలు ఉంటే ఉపాధ్యాయుడు కూడా అవసరం లేదు అని అంటున్నారు. ఇది కొంచెం అతిశయోక్తి. ఎందుకంటే ప్రాథమిక దశలో ఉపాధ్యాయుడు లేకుండా పుస్తకాలు చదివేటువంటి జ్ఞానము కానీ అంత ఇది ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు పుట్టరు. ఒకవేళ అలాంటి వ్యక్తులు ఎవరైనా పుడితే అది ఎక్కడో నూటికి కోటికి ఒకరు ఉంటారు. మామూలుగా మనకు తెలిసిన దాని ప్రకారం భాషా పరిణామ క్రమం అనేది చాలా సంవత్సరాలు పడుతుంది. మన తెలుగు భాష వరకే తీసుకుంటే ఎప్పుడో 4వ శతాబ్దంలో తెలుగు భాషకు సంబంధించిన ఆనవాళ్ళు ప్రారంభమై 5-6 శతాబ్దాల్లో కొంత పరిణామం చెంది 11వ శతాబ్దం వచ్చే నాటికి తెలుగు భాషను రాయడానికి, చదవటానికి ఒక అవకాశం ఏర్పడింది. అంటే ఇంత సుదీర్ఘకాలం పాటు దాదాపు కొన్ని వందల సంవత్సరాల పాటు ఒక భాషా పరిణామ క్రమం అనేది జరిగింది. అలాంటి భాషను ఎటువంటి ఉపాధ్యాయుడు లేకుండా నేర్చుకోవడం ఎలా సాధ్యమవుతుంది అంటే ఒక దశ దాటిన తర్వాత అది సాధ్యమవుతుంది. కానీ ప్రాథమిక దశలో ఖచ్చితంగా ఒక ఉపాధ్యాయుడు కానీ లేదా తెలిసిన వ్యక్తి కానీ అవసరం, గురువు కానీ. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పుస్తకాలు ఉంటే ఉపాధ్యాయుడు కూడా అవసరం లేదంటున్నారు. సరే, ఆయన ఆలోచన విధానం ఎలా ఉందో మనకు తెలియదు, కానీ మనకు తెలిసిన ప్రకారం మనకేందంటే ఖచ్చితంగా ప్రాథమిక దశలో ఒక లిపిని కానీ ఒక భాషను కానీ ఒకటి ఏది నేర్చుకోవాలని కూడా ఒక గురువు లాంటి ఉపాధ్యాయుడు కానీ లేదంటే ఎవరెవరో అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆయన సరే వాస్తవాలు ఏంటంటే ఆయన ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న ఆ తర్వాత ఆయన అనేక పుస్తకాలు చదవడం వల్ల ఆయనకు అంత నాలెడ్జ్ వచ్చిందని, అంత శక్తి వచ్చింది అని ఆయన చెప్పుకుంటున్నాడు. ఓకే, రైట్, మంచిదే, సంతోషమే. ఇంటర్మీడియట్తోనే మీరు ఇన్ని పుస్తకాలు చదివి ఇంత నాలెడ్జ్ సంపాదించుకొని ఆ నాలెడ్జ్తోనే మీరు రాజకీయాల్లో బలంగా నిలబడి ఈరోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినందుకు చాలా సంతోషం. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక బాలుడు ఎవరన్నా 5 సంవత్సరాల లోపు అంటే అంతకుముందు పాఠశాలకు కానీ విద్యాభ్యాసాన్ని కానీ కొనసాగించినటువంటి ఒక బాలుడు కానీ బాలికను కానీ ఒక రూమ్లో పెట్టి ఒక పుస్తకాలు తెచ్చి అక్కడ పెట్టినాం అనుకోండి, వాళ్ళకి 20 సంవత్సరాల వయసు వచ్చినా కూడా అవి చదవగలుగుతారా? చదివే అవకాశం ఉందే? ప్రాథమిక దశలో అక్షరాలు నేర్చుకుంది భాషను ఎలా చదవగలుగుతారు?
అంటే అతిశయోక్తి. సరే, ఆయన ఒక స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏది చెప్పినా చప్పట్లు కొట్టాలి, ఆయన ఏది చెప్పినా నమ్ముతారు కాబట్టి ఆయన అలా మాట్లాడి ఉండవచ్చు. సరే, ఇంకా ఏమంటున్నాడు ఆయన? నేను పుస్తకాలు చాలా ఎక్కువ చదువుతుంటాను, నా దగ్గరికి నా అభిమానులు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళ పుస్తకాలు ఇవ్వడానికి నేను ఇబ్బంది పడతా, అవసరమైతే కోటి రూపాయలు దానమైన చేస్తా కానీ పుస్తకం మాత్రం ఇవ్వను అంటున్నాడు. ఇది కూడా కొద్దిగా అతిశయోక్తి. సరే, పుస్తకం ఇవ్వకపోవడం అనేది ఆయన ఇష్టం, కానీ ఒక పుస్తకం అనేది ఏదైనా ప్రచురణ జరిగితే ఆ ఒక్క బుక్ ఆయన దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి బుక్కులు ఎవరి దగ్గర లేవా? ఇప్పుడు పుస్తకాలు రాసే రచయిత కానీ లేదా ప్రింట్ చేసేవాళ్ళు కానీ ఒక్క కాపీనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయనకే జ్ఞానం కావాలి కాబట్టి ప్రత్యేకంగా ఏమైనా అచ్చు చేస్తారా? అలా లేదు కదా. ముఖ్యమైన కథలు కానీ నవలలు కానీ బుక్కులు కానీ సబ్జెక్టులు ఏవి తీసుకున్నా కూడా ఏ భాషలోనా కానీ అనేకం దొరుకుతాయి కదా. సరే, పుస్తకం అనేది చాలా ముఖ్యమైనది కాదన్నాం, కానీ మరి అంత అతిశయోక్తి చెప్పడం ఏంది? కోటి రూపాయలు పెట్టినా దొరకనటువంటి బుక్కులు ఉన్నాయి ఏమన్నా? లేదు కదా. అంటే అది కూడా ఆయన ఏది చెప్తే అది నమ్మాలనేటువంటి ఆలోచనతో ఉండి ఉండవచ్చు. అయినా ఇక్కడ మనకు అర్థం కాని ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మీరు ఇంటర్మీడియట్తోనే ఆపిన తర్వాత ఇన్ని బుక్కులు చదివి ఉంటే ఫస్ట్ నుంచి బుక్కులు చదివే అలవాటు ఉన్న వాళ్ళు ఇంకా ఎన్ని బుక్కులు చదివి ఉంటారు చూడాలి మరి. సరే, ఇది ఒకటైతే ఇంకా ఏమంటున్నాడు ఆయన? ఈ పుస్తకాలు నేనే కాదు, నాతో పాటు నా అభిమానులందరూ కూడా చదవాలి, పుస్తకాల పఠనం అనేది చాలా మంచి అలవాటు అంటూనే ఈ పుస్తకాల్లో నాకు కావాల్సింది లేదు అంటున్నాడు. మళ్ళీ ఒకవైపు ఆ స్టేజ్ మీద ఉన్న అర్ధగంటలోపే ఒకవైపు పుస్తకాల వల్ల జ్ఞానం వస్తుంది అని, ఆ జ్ఞానం వల్ల ఈరోజు నేను ఇంత బలంగా నిలబడినాను అంటూనే ఇంకొక వైపు ఆ పుస్తకాల్లో కావాల్సింది నాకు లేదు అంటున్నాడు. మరి ఏం కావాలి సార్ మీకు? ఒకవైపు ఏమో పుస్తకాల వల్లే జ్ఞానం వచ్చింది అంటున్నావు, ఇంకొక వైపు పుస్తకాలు నాకు కావాల్సింది లేదు అంటున్నావు. మేమేం అర్థం చేసుకోవాలి? ఏం కావాలి మీకు పుస్తకాల్లో? అయినా మీరు పుస్తకాల నుంచి ఏం జ్ఞానం సంపాదించిండ్రు? ఇన్ని సంవత్సరాల్లో మీకున్నటువంటి జ్ఞానం మాకు అర్థమైంది ఏంది? ఒక ప్రాంతాన్ని, ఒక సామాజిక వర్గాన్ని ద్వేషించడము, లేదా ఉపయోగించబడినటువంటి భాషను ఉపయోగించడము, మన పడనటువంటి వ్యక్తులను మక్కలు ఎరగొడతాం, కీళ్ళు ఎగరగొడతాం, ఎగరేస్తాం, దిగరేస్తాం, తోలు తీస్తాం, తాట తీస్తాం, ఇలాంటివి వచ్చినాయా సార్ మీకు? అన్ని పుస్తకాలు చదవడం వల్ల ఇలాంటి మాటలు నేర్చుకున్నారా? అవన్నీ ఏ పుస్తకాల్లో ఉన్నాయి మాకు చెప్పండి కొంచెం. అన్ని అయినప్పటికీ ఆయన ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు, పుస్తకాల్లో కావాల్సింది నాకు లేదు అంటున్నాడు. మరి అది ఎందుకు చెప్తే మనకు క్లియర్గా అర్థమైంది, చెప్పకపోతే ఇబ్బందే కదా. లేకపోతే సపరేట్గా మీరు ఏదైనా ఒక లిపిని కనుక్కొని మీరే బుక్స్ రాయండి, మంచిదే కదా. మన తెలుగువాడు, అదే కాక మన ఆంధ్రప్రదేశ్కు ఇంటర్మీడియట్తో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఒక వ్యక్తి ఒక కొత్త భాషను కనుక్కొని దాని పుస్తకాల రూపంలో ఈ ప్రపంచానికి, ఈ ఆంధ్రప్రదేశ్ను మంచి జరిగే విధంగా ఆయన ముందుకు వస్తే మంచిదే, ఎవరన్నా దాన్ని కాదను. ఏం మరి ఏం బుక్కులు చదవాలనో మరి ఏమో అర్థం కాలే. ఇన్ని బుక్కులు చదివిన మీరు ఇంత ముందు మాట్లాడిన మాటకు ఇప్పుడు మాట్లాడిన మాటకు ఏమన్నా కొంతన ఉంటుందే, స్థిరత్వం ఉంటుందే? ఎక్కడ మీకు ఏ అవసరమైతే దానికి భాష్యం చెప్పుకుంటూ రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు. మరి ఇన్ని పుస్తకాలు చదివి ఇంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి మీరు మళ్ళీ ఏమంటున్నారు? తిరుపతిలో సనాతన ధర్మం గురించి ప్రసంగించడానికి ఏది ఒక 10 నిమిషాల ప్రసంగానికి 7 గంటలు పట్టిందంట స్క్రిప్ట్ రాయడానికి. అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తికి 10 నిమిషాల స్పీచ్కు 7 గంటల సమయం పడుతుంది. దీన్ని ఎట్లా నమ్మాలి? అంటే మీరు మాట్లాడే ప్రతి స్పీచ్ మీదే సొంతదని మేము ఎలా నమ్మాలి? దీని వెనుకల త్రివిక్రమ్ ఉన్నాడా, లేదంటే ఇంకొక డైరెక్టర్ ఉన్నాడా, ఇంకా ఎవరైనా పెద్ద పెద్ద మేధావులు ఉన్నారా? లేదు మీరే రాస్తున్నారా? మీరే రాసే సంతోషం, మంచిదే. సరే, ఎవరి చేత రాపించుకున్నా మాకేమొచ్చిన ఇబ్బంది లేదులే. కాకపోతే మీకున్నటువంటి జ్ఞానాన్ని మీలోనే ఉంచుకోండి సార్. మీరే ఏదో జ్ఞానపరులని, మిమ్మల్ని ఆచరించాలని, మీ బాటలు నడచాలని కోరుకోవడమే కొంత ఇబ్బందిగా ఉంటుంది. పోనీ ఆ చెప్పే మార్గమైన అందరికి ఆమోదయోగ్యంగా ఉంటే ఎవరైనా ఆలోచిస్తారు. ఇప్పుడు ఒక పుస్తకాన్ని గురించి మీరు అంత గొప్పగా చెప్తున్న వ్యక్తులు ఆ పుస్తకంలో ఉండే అంశాలు ఇవేనా? మీ ప్రవర్తనలో కనపడుతున్నాయి కదా. మన జ్ఞానం అనేది మనకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు బయటికి ప్రదర్శించినప్పుడు ఆ జ్ఞానం వల్ల పక్క వ్యక్తికి ఇబ్బంది లేకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి కదా. కానీ మీరు నోరు ఎత్తితే ఏం భాష వస్తుంది మీ నోటి నుంచి? అయినప్పటికీ మీరు ఇంకా నాకు ఈ పుస్తకాల్లో కావాల్సింది లేదు అంటున్నారు. మేము కూడా అంతో ఇంతో చదివినాం సార్. ఏ భాష అయినా పరిణామక్రమం చెందడానికి వందల ఏళ్ల సంవత్సరాలు పడుతుంది. మనం చూసిన మన తెలుగు భాషే తీసుకుంటే ఎప్పుడో శాతవాహనుల కాలం నాటి గాథా సప్తశతిలో తెలుగు సంబంధించిన కొన్ని పదాలు కనపడితే, ఆ తర్వాత అమరావతి స్తూపంలో నాగబు అనేటువంటి మొట్టమొదటి తెలుగు పదంతో ప్రారంభమై పరిణామక్రమం చెందుకుంటూ 11వ శతాబ్దానికి నన్నయ్య గారు రామాయణంలో, మహాభారతంలో తెలుగు భాష ఉపయోగించడానికి ఉపయోగపడింది. ఇలాంటి సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి దాన్ని ఉపాధ్యాయుడు లేకుండా, అంటే గురువు లేనటువంటి మేధావులుగా మీరు తయారు కావాలని మీరు హితభోక్త చేస్తుంటే చూసి తట్టుకోలేక మేదో మాకు తెలిసినటువంటి విషయాన్ని చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామే తప్పక మిమ్మల్ని విమర్శించాలను లేదా మిమ్మల్ని అభిమానించే వాళ్ళను ఏదన్నా కుంగదీయాలనే ఉద్దేశం అయితే మాకేం లేదు. కాకపోతే మాట్లాడేటప్పుడు 10 మందిలో మాట్లాడుతుండ్రు కాబట్టి అది కొంచెం వాస్తవానికి దగ్గరగా ఉండాలి. అదేవిధంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటే, అదిగాక మీరు మామూలు వ్యక్తి కాదు కదా, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఒక రకంగా చెప్పాలంటే మీ నోటి నుంచి వచ్చే ప్రతిదీ శాసనబద్ధమైనది, చట్టబద్ధమైనటువంటి మాటలే కదా. సరే, అది ప్రైవేట్ కార్యక్రమం అయినప్పటికీ కూడా మీరు చాలా పవర్ఫుల్ వ్యక్తి కదా. కాబట్టి చూసి ఆలోచించుకొని మాట్లాడుకోండి ముందు ముందు. మన టక్కున ఏదంటే మాట్లాడితే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇంకా చదవండి పుస్తకాలు మంచి మంచివి. కనీసం మీరు చదివే పుస్తకాల పేర్లని చెప్పండి కొంచెం మాకు, మేము కూడా చూస్తాం మీరు ఏం చదువుతుండ్రో, దాని నుంచి ఎంత మీరు గ్రహించుతుండ్రో, ఎంత గ్రహించకుండా వదిలేస్తుండ్రు. పోనీ మీరు చదివే పుస్తకాలు కేవలం ఇవే ఉండయా? మీరంటే తోలు తీస్తా, తాట తీస్తా ఇలాంటి పదాలే ఉండయా? అలాంటి బుక్కులు ఎక్కడ దొరుకుతాయో మాకు కూడా చెప్పండి సార్, మేము నేర్చుకోవాలి. మంచిగా ఉంటే సరిపోవట్లే మాకు కూడా. ఎంత ప్రయత్నం చేస్తున్నా మంచిగా మాట్లాడాలి, ప్రతి వ్యక్తిని గౌరవించాలంటే అటువైపు నుంచి అసలు అలాంటి గౌరవం అంటే మంచితనమే లేనప్పుడు ఒకవైపు నుంచి పోవడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఏం ఉపయోగం లేకుండా పోతుంది. ఓకే రైట్ ఫ్రెండ్స్, సరే పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క ఇంటర్మీడియట్తో అమోఘమైనటువంటి జ్ఞానం సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని గుళికల రూపంలో ఈ ఆంధ్రప్రదేశ్లో వెదజల్లాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో నిజ నిజాలేదో మీరే తెలుసుకొని ముందుకు పోవాలన్నదే మన ఆలోచన తప్ప వేరే రకంగా కాదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.